అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 ఫిబ్రవరి 4వ తేదీ రాశి ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజ మరియు రాహుగ్రహముల యొక్క గ్రహస్థితులు అనుకూలంగా లేనందున అధికమైనటువంటి భయం, ఆందోళన కలిగి వృత్తి, వ్యవహార, వ్యాపారముల యందు అనుకూలత లేక కొద్దిగా ధన రాబడికి సంబంధించిన పనులకు ఆటంకాలు కలగగలవు. నూతన వ్యాపారములు చేద్దామని అనుకున్నా కానీ ఆ యొక్క వ్యాపారం ప్రారంభం చేయడం వలన లాభాల కంటే నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. అందుకనే తొందరపడి ఏ నిర్ణయం తీసుకోకుండా ఉండాలి. కొద్దిగా నిదానంతో పని చేస్తూ ఉండాలి. కోపతాపాలకు గురి కాకుండా ఉండాలి. గ్రహచార స్థితి బాగుగా లేనందున మీరు చేయవలసిన పని, మీ ఇంట్లో దేవుడి దగ్గర ఆవాల నూనె మరియు ఆముదంతో కానీ దీపారాధన చేసి బెల్లం, కొద్దిగా పెసరపప్పు నైవేద్యం సమర్పించి ఉప్పు, బెల్లం దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుడు అధిపతి. శుక్రుడు ఇతను వాహనకారకుడు. స్త్రీ సంబంధమైనటువంటి విషయంలో మంచి ఫలితాలు కలుగజేస్తూ ఉంటాడు. సదా ఆనందంగా ఉండేటట్లు చేస్తాడు. మరి కావున గ్రహచార గోచార విషయంలో ఈరోజు శుక్రుడు అనేటువంటి యొక్క గ్రహం అనుకూలంగా ఉండటం వలన మనశ్శాంతి కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అనుకూలత కలిగి అధికమైనటువంటి యొక్క ధన రాబడి కలిగి ఉంటుంది. ఎటువంటి యొక్క పని అయినా కానీ సకాలంలో ఆ పని నెరవేరగలదు. మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉన్నాయి. అధికమైనటువంటి యొక్క ధనలాభం కలిగి ఉంటుంది. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టేవారికి మరియు ధాన్యం వ్యాపారులకు, సినీ రాజకీయ రంగం వారికి ఈరోజు మంచి యోగం కలదు. కావున శుభగ్రహ సంచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఈరోజు ఈ రాశి వారందరూ సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్. మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధ రాహుగ్రహముల యొక్క గ్రహస్థితులు అనుకూలంగా లేకపోవడం వలన అధికంగా వ్యాపార విషయంలో నష్టాలనేటివి కలుగుతూ ఉంటాయి. అకారణంగా కోపానికి గురి అవుతూ ఉంటారు. జ్వరాది బాధలు మిమ్మలను పీడిస్తూ ఉంటాయి. ఆర్థిక సమస్యల వలన కొద్దిగా మనశ్శాంతి లేకుండా ఉంటారు. సుఖంగా మనం ఉందామనుకున్నా కానీ గ్రహస్థితి కారణంగా ఆ యొక్క సుఖంగా మనం ఉండలేము. ఏదో విచారానికి గురి అవుతూ ఉంటాము. మీరు చేస్తున్నటువంటి ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ పనిలో కానీ తగు జాగ్రత్తగా ఉండాలి. పక్కవారి చేత కలహాలు ఏర్పడేటువంటి గ్రహస్థితి కలదు. ఉద్యోగ ప్రయత్నం ఫలించకుండా ఉంటుంది. మనోవిచారానికి గురి కాగలరు. మరి ఇటువంటి యొక్క సమస్యలు ఈరోజు ఉన్నాయి కాబట్టి గ్రహచార దోష నివారణ గురించి మీరు చేసేటువంటి యొక్క పని బుధగ్రహానికి మరియు చంద్రునికి అభిషేక పూజాదులు అంటే ఉదయం 6 నుండి 8 గంటల లోపల అభిషేక పూజాదులు జరిపించి మరియు పెసర్లు, బెల్లం నైవేద్యం సమర్పించి అట్టి ప్రసాదాన్ని వినియోగం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి మీకు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రగ్రహ శుభస్థితి వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారములో కానీ మీరు అనుకున్నటువంటి ఫలితాలు కలగగలవు. చంద్రుని యొక్క శుభస్థితి వలన ధనధాన్య వృద్ధి కలిగి సుఖమైన జీవనం గడపగలరు. ఎప్పటి నుండో వ్యాపారం చేద్దామనుకున్నా కానీ ఆ యొక్క వ్యాపారం ఈరోజు మీకు అనుకూలం కాగలదు. నూతనంగా వ్యాపారం చేయాలనుకున్న ఈరోజు మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. మంచి యోగాన్ని కలిగించేటువంటి రోజు కాబట్టి నిరభ్యంతరంగా వ్యాపారం ప్రారంభం చేసుకోవచ్చు. దాని వలన మంచి లాభాలు అనేటివి కలిగి ఉన్నాయి. వ్యవహార వ్యాపారం వలన వాణిజ్యం, అధికమైనటువంటి బంధువుల వలన అధికమైనటువంటి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. బంధుమిత్రుల కలయిక మరియు విశేషమైనటువంటి యొక్క ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమంలో మీరు మరి గడుపుతారు కాబట్టి దైవ సంబంధమైనటువంటి శుభ ఫలితాల చేత ఈ రాశి వారందరూ అనుకూలంగా, సుఖంగా, సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార స్థితిలో రవి మరియు బుధగ్రహముల యొక్క అనుకూలత వలన వృత్తి, వ్యవహార, వ్యాపారములో ఉన్నతమైనటువంటి యొక్క స్థానాన్ని మీరు పొందగలరు. మరియు వ్యాపారముల యందు ఫైనాన్స్ విషయంలో అనుకూలత కలిగి అధికమైనటువంటి లాభాలు మీకు కలిగి ఉంటాయి. ఈరోజు కుటుంబంలో అందరూ కూడా సుఖంగా ఉండగలరు. ఏ రంగంలో వారైనా సరే ఆ యొక్క రంగంలో అభివృద్ధి కలిగి అందరూ సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కన్యా రాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈరోజు అధికమైనటువంటి యొక్క ధనలాభం అనేది కలిగి ఉంటుంది. వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ, మీరు చేస్తున్నటువంటి చిరు వ్యాపారంలో కానీ మంచి ఫలితాలు కలిగి ఎక్కువగా ధన రాబడి కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం ఈరోజు మీరు గడపగలరు. మరి విద్యార్థులకు ఈరోజు మంచి రోజు. ఇంటర్వ్యూలకు ఎక్కడ వెళ్ళినా కానీ ఈరోజు మంచి ఫలితాలు అనేటివి మీకు కలిగి ఉంటాయి. వ్యాపార విషయంలో బంధుమిత్రుల కలయిక, నూతనముగా పనులు చేయుట, నిదానం చాలా అవసరం. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టేవారికి మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. అందరితోటి కలిసిమెలిసి ఉండుట, మీరు చేసేటువంటి పనిలో ఆటంకాలు అన్నీ తొలగిపోయి ఆ యొక్క పనిలో విజయం అనేది సాధించగలరు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. విశేషమైనటువంటి శుభగ్రహచారము చేత ఈ రాశి వారందరూ ఈరోజు సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. తుల రాశి ఫలితాలు. ఈరోజు వీరికి వృత్తి, వ్యవహార, వ్యాపారం వలన సంతృప్తికరమైనటువంటి ఫలితాలు లేక కొన్ని ఇబ్బందులు కలగగలవు. స్థిరాస్తి విషయంలో గొడవలు కలిగేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. సానుకూలమైనటువంటి పరిస్థితులు లేక కొద్దిగా మనోవిచారానికి గురి కాగలరు. దంపతుల మధ్య గొడవలు కలిగే సూచనలు కలవు. సావధానంగా మీ పనులు మీరు చేసుకుంటూ వెళ్ళాలి. ధన రాబడి విషయంలో మరియు ఆర్థిక విషయంలో వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కలగగలవు. ఇత్యాది చెడు ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి వాటి యొక్క నివారణ గురించి మీరు చేసేటువంటి యొక్క పని ఈరోజు ఉదయం 6 గంటలకు దుర్గాదేవికి కుంకుమార్చన పూజలు చేయించి, లేక మీరైనా చేసుకొని నార తీయని నారికేళం తీసుకొని దానికి ఎర్రని దారం చుట్టి మీ కులదైవం దగ్గర పెట్టి మంత్రం మీకు ఇష్టమైనటువంటి దైవ ప్రార్థన చేసుకొని ఆ యొక్క కొబ్బరికాయను అదే పూజా గదిలో మరుసటి రోజు వరకు అలా ఉంచండి. అలా చేసినట్టయితే ఈరోజు కలిగేటువంటి యొక్క చెడు ఫలితాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు తొలగిపోయి మంచి ఫలితాలు అనేటివి మీకు కలగగలవు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి సామాన్యమైనటువంటి యొక్క గ్రహ ఫలితాలు కలిగి ఉంటాయి. కుజ రాహు గ్రహముల వలన ఆకస్మికంగా ధనలాభం అనేది ఏదో రకంగా మీకు లభిస్తూ ఉంది. సంతోషకరమైనటువంటి వాతావరణంలో మీరు ఉంటారు. వృత్తి వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. అనుకోకుండా మిత్రుల కలయిక, బంధువర్గం వారి కలయిక, మీరు ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో మంచి విజయం సాధించగలరు. అధికారుల వలన ఆదరణ ఏర్పడి మీ యొక్క ఉద్యోగంలో మంచి స్థానం కలిగేటువంటి గ్రహస్థితి కలగగలదు. మరి కావున శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఈరోజు ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ధనుసు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి మంచి యోగదాయకమైనటువంటి ఒక రోజు. వ్యవహారంలో విజయం సాధించగలరు. మీరు ఎటువంటి యొక్క పని చేసినా, ఏ రంగములో ఉన్నా, ఏమి పని చేస్తున్నా, వ్యవసాయమే కానివ్వండి, వ్యాపారమే కానివ్వండి, ఉద్యోగమే కానివ్వండి, ఆ యొక్క రంగంలో అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. ఉద్యోగంలో తోటి వారి చేత మిత్రత్వం ఏర్పడి ఆ యొక్క స్నేహం బలపడగలదు. ఫైనాన్సులో కానీ భూ వ్యవహారములో కానీ మీరు అనుకున్నటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. ఇబ్బందులు ఏర్పడినా కానీ ఆ యొక్క ఇబ్బందులన్నీ కూడా తొలగిపోగలవు. మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు మీకు కలిగి సుఖంగా ఆనందంగా ఉంటారు. వృత్తిలో కానీ వ్యాపారములో కానీ మంచి లాభాలు కలిగి ఉంటాయి. కుటుంబంలో కలిగినటువంటి చికాకులను తొలగించుకొని దంపతులు సుఖంగా ఉండగలరు. అన్ని వృత్తుల వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్. మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి ఎక్కువగా మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉన్నాయి. గ్రహచార గోచార స్థితులు శని యొక్క శుభగ్రహ దృష్టి వలన జీవన విధానంలో మంచి మార్పులు అనేటివి రాగలవు. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. కొద్దిగా ధనప్రాప్తి కలగగలదు. ఈరోజు రావలసినటువంటి ధనం మీ చేతికి వస్తుంది. అన్నీ శుభాలే కలుగుతాయి. దైనందిన కార్యక్రమంలో పాల్గొనుట, ధర్మ మార్గంలో ప్రయాణించుట, ఫైనాన్స్ వ్యవహారంలో అధికమైనటువంటి రాబడి కలిగి ఆనందంగా ఉండగలరు. వృత్తిలో కానీ, వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ మంచి ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని మరియు బుధ గురుగ్రహాలు అనుకూలంగా ఉండుట వలన వ్యవహారము, వ్యాపారము, వాణిజ్యం వలన ధనలాభం కలిగి ఉంటుంది. ఇతరుల యొక్క వ్యవహారంలో జోక్యం చేసుకోకుండా ఉండాలి. వ్యాపారములో కానీ డబ్బు విషయంలో కానీ ఎక్కువగా మోసపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎదుటివారితో తగు జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు శుభ ఫలితముల గురించి మీరు చేయవలసిన పని, ఈరోజు ఉదయం 7 గంటలకు ఈశ్వరునికి మామిడి పండ్ల రసముతో అభిషేకము చేయించి నల్ల మినుములు, నువ్వుల నూనె దానం చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. మీనరాశి ఫలితాలు. ఈరోజు వీరికి బంధువుల వలన కలహాలు ఏర్పడి కొద్దిగా మానసికమైనటువంటి విచారం కలిగి ఉంటారు. అధికమైనటువంటి భయం, కోపం, ఆవేశం కలిగి ప్రతి చిన్నదానికి గొడవలు పడుతూ ఉంటారు. పని ఒత్తిడి వల్ల కానీ, డబ్బు సమస్య వల్ల కానీ ఎక్కువగా మీకు చికాకులు పడుతూ ఉంటారు. మానసికంగా కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. మరి కావున ఈరోజు గ్రహచార దోష నివారణ గురించి గురుగ్రహానికి మరియు చంద్రునికి అభిషేక పూజలు జరిపించి 11 నిమ్మకాయలు, బెల్లం, తేనె ఈ యొక్క వస్తువులు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.